రోమాపత్రిక ఐదవ అధ్యాయం రెండవ వచనం. రోమాపత్రిక ఐదు రెండు, అలాగే రోమా ఎనిమిది పద్దెనిమిది.
మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గల వారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి దేవుని మహిమ.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఉమ్, ఆ. ఏ నిరీక్షణ? ఈ నిరీక్షణ మాకు లేకపోతే మాత్రం నీరు గారిపోద్ది, మనసు పీకుద్ది. నా పేరు కూడా రాస్తే బాగుండేదిగా, నా ఫోటో కూడా ఎత్తే బాగుండేదిగా అంటే మహిమను గురించి నిరీక్షణ ఉందా? లేదు. మహిమను గురించిన జ్ఞానమే కాదు, మహిమను గురించిన నిరీక్షణ ఉంటే చచ్చేదాకా మరుగవుతాం, దేవుని మహిమను కోరుతాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. మహిమను గురించిన నిరీక్షణ చాలా అవసరం. ఈ నిరీక్షణ మనలను చెప్పండి సిగ్గుపడనివ్వదు, సిగ్గుపడనివ్వదు. Never be shamed. సిగ్గుపడనివ్వదు. ఏ నిరీక్షణ? ఇట్టి నిరీక్షణ మహిమను గురించిన జ్ఞానమే కాదు, మహిమను గురించిన నిరీక్షణ మాకు ఉండాలి. తీతు పత్రిక రెండు పదమూడు, తీతు పత్రిక రెండవ అధ్యాయం పదమూడు వచనం. త్వరగా త్వరగా. తీతు రెండు పదమూడు. ఆ దేవుడు
మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురుచూచుచు ఈ లోకములో స్వస్థ బుద్ధితోను నీతితోను భక్తితోను బ్రతుకుచుండవలెనని.
ఆ మహిమ యొక్క నీతితోనూ భక్తితోనూ దేవుని మహిమను గురించిన ప్రత్యక్షత కొరకు ఆశించకపోతే స్వస్థ బుద్ధి నీకుండదు, వంకర బుద్ధి తప్ప, స్వార్థపు ఆలోచన తప్ప. స్వస్థ బుద్ధి, నీతి, దేవుని నీతిని కోరుకోం, మన స్వనీతిని కోరుతాం, దుర్నీతి పరులుగా మారుతాం. స్వనీతి స్వనీతి పరులేమో వాళ్ళు పేరు ప్రఖ్యాతులు కోరుతారు. పాస్టర్ గారు పొగడాలి, సంఘం గొప్పగా చూడాలి, వాళ్ళని ఏదో మెట్టెక్కించి చూడాలి. ఒకవేళ పాస్టర్ గారు పొగడిపోయినా సంఘం ప్రత్యేకంగా చూడకపోతే వాళ్ళు దుర్నీతి బయట పెడతారు. నా తడాగా చూపిస్తా, సంఘాన్ని సీల్తా, సంఘాన్ని నాశనం చేస్తా. నేనంట సంఘం దేవుని శరీరం. Don't be plate in front of God. దేవుని నిజమండి, ఇటువంటి భయంకరమైన ఆలోచనలు క్రైస్తవులో పడుతున్నాయి. నేను అంటాను, మీరు ఇస్కరియోతు యూదాకి తమ్ముళ్ళు, ఇస్కరియోతు యూదాకి చెల్లైలు.
వాళ్ళ లాభం కోరి, వాళ్ళ స్వార్థం కొరకు ఇస్కరియోతు యూదా ఎలాగైతే యేసును అమ్మడానికి ఇష్టపడ్డాడో, ఈరోజు సంఘాలను పాడు చేయడానికి, సేవలు పాడు చేయడానికి రకరకాల స్వార్థపూరితమైన ఆలోచనలు, స్వనీతి స్వనీతి దుర్నీతి, ఈ రెండు మనకు లేకపోతే మనలో కనబరచ కనబరచాల్సింది దేవుని నీతి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నీతి యావత్తు ఎలాగూ జరగాలి. ఎవరు పెట్టాడు ఈ నిర్ణయం? మనుషులా? దేవుడు. ఒక క్రమాన్ని పెట్టింది ఎవరు? దైవిక క్రమాన్ని పెట్టింది ఎవరు? దేవుడు. తండ్రి చేత నాటబడిన మొక్క వలె మన లోతుగా వేరుపారాలి, వేరుతనాలి, ఫలించాలి. స్థిరత్వం లేదు సార్ ఈరోజు క్రైస్తవ్యంలో. ఆధ్యాత్మిక స్పృహ లేదు. నేను అంటాను, బయటోడికి మనకి తేడా ఉండాలి. బయటోడు అవసరానికి అడ్డం పెట్టి బతికేస్తాడు దేవుణ్ణి. మనం అవసరానికి అడ్డం పెట్టకూడదు. అవసరమైతే మనమే దేవుని కొరకు అడ్డం పడిపోవాలి. అది కదా భక్తి, అది కదా ఆసక్తి, అది కదా దేవుడు కోరుకునేది. బయటోడు దేవుడిని అడ్డం పెట్టి బతికేస్తాడు సార్, మనం కూడా అటువంటి ఉపయోగం ఏముంది? దేవుని వాక్యంలో ఏ ఏ ఏ మార్పు తీసుకురాగలుగుతుంది? ఏ స్పృహ కలిగి బ్రతుకుతున్నావు నువ్వు? ఆ మహిమ కొరకు ఎదురు చూసేవారుగా ఉంటే, క్రీస్తు మహిమ కొరకు అంటే ఆయన రాకడ కొరకు ఎదురు చూసేవారు ఉంటే, మనలో నీతి అలాగే స్వస్థత బుద్ధి కలిగి భక్తిని కాపాడుకుంటాం. భక్తిని పాడు చేసుకోం, భక్తిని పాడు చేసుకోం, ఆత్మీయతను పాడు చేసుకోం. ఈరోజు ఈ మహిమను గురించిన ప్రకటన సంఘాలకి లేదు. అందుకని చాలామంది లోకాన్ని స్నేహిస్తున్నారు. దేమా గురించి ఒక మాట ఉంది, దేమా లోకాన్ని స్నేహించి పౌలును విడిచి వెళ్ళిపోయాడట. Don't live. దేవుని సన్నిధిని విడిచి బ్రతకక్కో. కొంతమంది అంటారు, నీతి భక్తి ఏముంది సార్, మంచిగా ఉన్న రోజులు లేవు సార్. ఎక్కడ రోజులు లేకపోవచ్చు కానీ అక్కడ రోజులు ఉన్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఏ రోజులు? ఆ రోజులు. ఎక్కడ రోజులు లేవు వాస్తవమే, కానీ అక్కడ రోజులు ఉన్నాయి. ఎక్కడ? నిత్యత్వంలో. దానికే కదా భక్తి, దానికే కదా నీతికి బతికేది. వంకరతనం మాని స్వస్థ బుద్ధి కలిగి, ఒకప్పుడేమో ఎవరు చూసినా కూడా విచ్చలవిడి చూపులు, ఇప్పుడు స్వస్థ బుద్ధి కలిగింది, బుద్ధి మారింది. తప్పిపోయిన కొడుకు ఏమొచ్చింది? చిన్నోడికి బుద్ధి వచ్చినప్పుడు, అంటే బుద్ధికి ఏం రావాలి? స్వస్థత రావాలి. అప్పుడు ఖచ్చితంగా నీ తండ్రి దగ్గరికి వెళ్ళిపోతావు.
ఆత్మ సంబంధమైన పరిపక్వత కలిగి బ్రతుకుతావు అంతే. మనకి బహుమానం ఇచ్చేది మనుషులు కాదు సార్, దేవుడు అన్న సంగతి మర్చిపోవద్దు. ఈరోజు ఈ ప్రకటన సంఘాలకి లేదు, సేవకులను మాకు లేదు. అందుకనే స్థిర స్థితి కానరని పరిధిలోకి వెళ్ళిపోతున్నాయి సేవలు. I'm not criticising ఎవరు ఎనీవన్, నేను ఎవరిని కూడా విమర్శించట్లేదు. వాక్యపు ముఖంలో నుంచి నేను మాట్లాడుతున్నాను. ఆ ప్రకటన మనకు ఉండాలి. ఆ ప్రకటన మనకుంటే మనం ఎలా మారుతాం తెలుసా? యోహాను సువార్త పదిహేను ఎనిమిది త్వరగా చదవాలి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును.
నువ్వు బహుగా ఫలిస్తే ఎవరికి మహిమ? నువ్వు ఫలించాలి. ఫలించకుండుట నీకు న్యాయమా,
యజమాని సహనముతో
చెలగాటమా? ఫలించకుండుట నీకు న్యాయమా, యజమాని సహనముతో.
చెలగా.
ఈరోజు ఫలవంతమైన క్రైస్తవమే లేదు. ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చినా ఎక్కడేసిన వంగలు అక్కడే. సముద్రంలోకి వెళ్ళి వెళ్తే చూడండి, ఒక రాయిని ఒక బండను తెచ్చి బద్దలు కొట్టండి, పై పైన తడిసిన వెంటనే బయట తేగని కొంచెంసేపు ఆరిపోద్ది. పగలు కొట్టండి, దాంట్లో నీళ్ళు వెళ్ళవు. అంటే హృదయాలు బండబారిపోతున్నాయి, చెకుముకు రాళ్ళు లేకుండా అని బైబిల్ చెబుతుంది. వారి ముఖాలు వాళ్ళ హృదయాలు చెకుముకు రాతి వలె ఉన్నాయి, అంటే గట్టిగా ఉన్నాయి. కఠినంగా ఉండొద్దు, నీ హృదయాన్ని కఠినపరచుకోవద్దు. హెబ్రీ మూడవ అధ్యాయంలో హృదయ కాఠిన్యం ఎంత ప్రమాదం చూస్తాం అక్కడ. హృదయాన్ని కఠినపరచుకోవద్దు. నీ హృదయంలో క్రీస్తు నివసించినట్లుగా మీ అంతరంగ పురుషుడు బలపడాలి, ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా ఫలించాలి. ఏమండి, ఒక ఒక చెట్టు నాటాం, అది కాయలు కాయట్లే, సంవత్సరాలు చూసాం, సంవత్సరాలు చూసి ఏం చేస్తాం? నరికి తీసి పడేస్తాం, అంతే, పడేస్తాం. మరి ఎన్ని సంవత్సరాలు ప్రార్థనకు వచ్చినా నీ బుద్ధి మారలేదు, నీ మాట మారలేదు, నీ చూపు మారలేదు. నువ్వు ఏడుండాలి? బాప్తిజం తీసుకున్నాడు ఏడుండాలండి? చర్చిలో ఉండాలా, ప్రాంతీయ షాప్లో ఉండాలా? నువ్వు బాప్తిజం తీసుకొని చర్చిలో ఉండకుండా బాప్తిజం షాప్లో ఏం చేస్తున్నావు? అంత బిల్డప్ లేనిది నాకు అర్థం కాదు. నువ్వు ఏడుండాలి అంటే మిగతా వాళ్ళకి ఏమి నేర్పుతున్నావు నువ్వు?
మాదిరికరమైన జీవితం ఏది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుంటాడు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం అందు ఆనందిస్తూ దివారాత్రులు దాన్ని ధ్యానించేవాడు దరిద్రుడా, ధన్యుడా, అన్యుడా? ఎవరు? ధన్యుడు. అతడు నీటి కాలువ వారం నాటబడినది, ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. అతను చేయిదంతయు సక్సెస్. నీ ఓటమి కారణం నువ్వే, నీ వంకర ఆలోచనే. నువ్వు ఏడుండాలి? దేవుని బిడ్డకు నువ్వు ఎక్కడుండాలి? నేను తూర్పు అనుకుని ఒక ఫ్లాట్స్ ఉన్నాయి కదా, ఒకరోజు మధ్యాహ్నం పూట చల్లగా ఉందని ఆడ కూర్చొని కాస్త ప్రార్థన చేసుకొని కాసేపు అక్కడుండి కాసేపు పడుకున్నా, చల్లగా ఉందని. లెగ్గాని ఇద్దరు కుర్రోళ్ళు హడావుడిగా వస్తున్నారు. దాంట్లో వాడు వందనాలు పాస్టర్ గారు అన్నాడు. వాడిని ఊరే అంటే Govindapuram వాడు అనుకున్నాను నేను. అక్కడ ఉన్న ఒక అబ్బాయిని అడిగా, అక్కడ ఈ జయకుమార్ వాళ్ళ అబ్బాయి ఉంటే, అయ్యే ఎవరురా మనూరు అని కాదండి వాళ్ళు గంగనపాలెం వాళ్ళు, ఇటు అడ్డం పడి వస్తారు, సొప్పల్లో నుంచి వచ్చారు వాళ్ళు. ఇక నేను కాసేపు మళ్ళీ ప్రార్థన చేసుకొని కాసేపు వెళ్ళేలోపు వాళ్ళు ప్రసాద్ కాడ నుంచి వస్తున్నారు. యారా ప్రభుత్వ సారా దుకాణం నుండి. వాడు వందనాలు చెప్పినోడు చేతిలో ఉందండి బాటిల్, టకీమని వెనక ఏడు. ఇప్పుడు ఏడుకుల నష్టం నాకా? నాకయ్యా నష్టం? నీకా? తాగితే రోగం వచ్చింది నీకా నాకా? తాగితే తిప్పలు వచ్చింది నీకా నాకా? బుద్ధి జ్ఞానం ఉండాలొద్దా? గమనం ఉండాలొద్దా? గ్రహింపు ఉండాలొద్దా? ఆలోచన ఉండాలొద్దా? కనీసం సిగ్గని ఉండాలొద్దా? ఎంత దారుణం అండి.